Hi hello TET and DSC aspirants. చూడండి, ఇది టెట్ దగ్గర పడుతుంది కదండి, అందుకని కొన్ని బిట్స్ అయితే చేద్దాము. స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్రాలు, ఇది చాలా యూజ్ఫుల్. అంటే మన ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసిన బుక్, కొత్త బుక్, తెలుగు మరియు సంస్కృత అకాడమీ నుంచి. అయితే మనం ఇప్పుడు ఏం చేద్దామంటే లాస్ట్లో మెథడాలజీ ఉంది కదా, మెథడాలజీ సాంఘిక శాస్త్ర అభ్యసన మూల్యాంకన పరికరాలు సాంకేతికాలు ఇంపార్టెంట్ టాపిక్ అని ఇది స్టార్ట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ టాపిక్ మూల్యాంకనం అంటే కంపల్సరీ 12 మార్క్స్కి అయితే వస్తుంది కదా. మెథడ్ నుంచి 48 మార్క్స్ ఏమో కంటెంట్ నుంచి వస్తుంది, 12 మార్క్స్ ఏమో ఇది మెథడాలజీ నుంచి వస్తుంది. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, బిట్స్ అయితే ఒక 30 బిట్స్ ఉన్నాయి. ఈ లెసన్ నుంచి 30 బిట్స్ ఇచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు నోట్స్ రాసే టైం లేదు కాబట్టి మీరు చూడటం కోసం ఈజీగా ఉంటుంది. అందుకనే నేనైతే బిట్స్ అయితే దీనిలోనే బుక్లోనే చేద్దామని చూస్తున్నాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. విద్యార్థి సంపాదించిన జ్ఞానం దాని ప్రయోజనాలు ఎంతవరకు ఉన్నదో తెలుసుకోవడాన్ని పరీక్ష అంటారు. ఎగ్జామ్ని పరీక్ష అంటారు అనమాట. ఒకే ప్రశ్నాపత్రాన్ని నిక్ష అని, కొన్ని ప్రశ్నాపత్రాల కూర్పును పరీక్ష అంటారు. ఒక ప్రశ్నాపత్రం ఉంటే దాన్ని నిక్ష అంటారు, కొన్ని ప్రశ్నాపత్రాల కూర్పునేమో పరీక్ష అంటారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి విద్యార్థి సాధించిన ప్రగతిని అంచనా వేయడానికి ఉపయోగించే పరికరమే పరీక్ష. ఎస్, ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్లో. మాపనం అంటే కొన్ని నియమాల సూత్రంగా తీసుకుని వాటి ఆధారంగా ఒక వస్తువు లేదా సంఘటనను ఒక సంఖ్యను నిర్దేశించడం. మాపనం అంటే లెక్కించడం, మాపనం అంటే సంఖ్యాపరంగా చెప్పడం అనమాట. ఒక వస్తువును సంఘటన ఒక సంఖ్యను నిర్దేశించడం, ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సంఖ్యను నిర్దేశిస్తే మాపనం అంటారు. ఓకేనా. నెక్స్ట్, ఒక క్రమ పద్ధతిలో ప్రోగ్రామ్ చేసి సాక్ష్యాన్ని అన్వయించి విలువలపై తీర్పు చెప్పే ప్రక్రియలో భాగంగా దారి చూపిస్తూ ఒక చర్యకు ఉద్దేశించినది మూల్యాంకనం. క్రమ పద్ధతిలో ప్రోగ్రామ్ చేస్తారు. ఓకే, విలువలపై తీర్పు చెప్పే ప్రక్రియలో భాగంగా దారి చూపిస్తూ ఒక చర్యను ఉద్దేశించినదే మూల్యాంకనం. మూల్యాంకనం అవిరళ ప్రక్రియ, అంటే ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. విద్యా విధానంలో అంతర్భాగమై విద్యా లక్ష్యాలన్నింటిలో సన్నిహిత సంబంధం కలిగి ఉంటుంది. విద్యా విధానంలో అంతర్భాగం ఎప్పుడు ప్రతిసారి మూల్యాంకనం జరుగుతూనే ఉంటుందన్నమాట. నిర్ణయించుకున్న లక్ష్యాలను ఎంతవరకు సాధించడం జరిగింది అనే విషయాన్ని తెలుసుకునే ప్రక్రియ మూల్యాంకనం. ఓకే, మాపన సాధనాలను ఉపయోగించి వారి ప్రగతిని కొలవడాన్ని మదింపు అంటారు. మదింపు అనే పదం మూల్యాంకనం మాపనాలకు పర్యాయ పదంగా ఉపయోగిస్తారు. మదింపు అంతే, మూల్యాంకనం అన్న మాపనాలు ఇవన్నీ పర్యాయ పదాలుగా ఉపయోగపడతాయి అన్నమాట. మూల్యాంకనం అంటే ఒక పద్ధతికి ఒక కార్యక్రమ ఉద్దేశాలను సాధించడం అని అర్థం చెప్పింది బ్రూస్ టక్మన్ అన్నమాట. మూల్యాంకనం అంటే ఒక పద్ధతికి ఒక కార్యక్రమ ఉద్దేశాలను సాధించడం అని చెప్పింది బ్రూస్ టక్మన్. కొన్ని విలువలను సాధించడానికి విస్తృతమైన సంగ్రహణాత్మక నిరంతర బోధన, నిరంతర శోధన మూల్యాంకనం అని చెప్పింది రోనాల్డ్ డాల్. బోధనా లక్ష్యాలు ఎంతవరకు సాధించామనే ప్రశ్నకు జవాబే మూల్యాంకనం, రాల్ఫ్ టైలర్. ఇది చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగాడు. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మూల్యాంకనం శాస్త్రీయ చింతనం అని చెప్పింది ప్యాటిల్. మూల్యాంకనం శాస్త్రీయం నిరంతరం అని చెప్పింది ప్యాటిల్. నిరంతర సమగ్ర మూల్యాంకనం CCE సమర్థించిన నివేదికలు NCF 2005, SCF 2011, RTE act 2009. నిరంతర సమగ్ర మూల్యాంకనం రెండు రకాలు, నిర్మాణాత్మక మూల్యాంకనం, సంగ్రహణాత్మక మూల్యాంకనం. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఈ రెండు చెప్పేసుకుని బిట్స్లో కదా. విద్యార్థులు ఎలా, ఏమి, ఎక్కడ నేర్చుకుంటున్నారు, ఎక్కడ వెనకబడుతున్నారు, దీన్ని ఎలా సరిదిద్దాలి అనే అంచనాలు వేస్తూ అవసరమైన చర్యలు చేపట్టి ప్రగతి సాధించడానికి తోడ్పడితే అది నిర్మాణాత్మక మూల్యాంకనం అవుతుంది. సూక్ష్మస్థాయి పరిశీలన, పిల్లల డైరీలు, నోటు పుస్తకాలు మొదలైన వాటి ద్వారా నిరంతర మూల్యాంకనం జరుగుతుంది. ఓకే, ఒక్కసారి చూడండి, నేను బిట్స్లోకి వెళ్ళిపోతాను. ఇంపార్టెంట్ కదా, బిట్స్ చేస్తే మనకి సంగ్రహణాత్మక మూల్యాంకనం అంటే 100 మార్క్స్కి. ఓకే, నిర్మాణాత్మక మూల్యాంకనం ప్రజెంట్ జరుగుతుంది కదా, అంటే 20 మార్క్స్కి ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి పిల్లలకి. ఓకే, విద్యా ప్రమాణాలు వచ్చి విషయ అవగాహనకి 40%, భారతం అంటారు కదా, మనం బీఈడీ చేసినప్పుడు మనం చేసి ఉంటాం. చదివి వ్యాఖ్యానించడం 10%, సమాచార నైపుణ్యం 15%, సమకాలీన అంశాలు 10%, పఠ నైపుణ్యం 15, ప్రశంస సున్నితత్వం 10%. సాధనా పరీక్షలు 3 రకాలు వచ్చేసి మౌఖిక పరీక్షలు, రాతపూర్వక పరీక్షలు, బుద్ధి చొరవ పరీక్షలు, యాప్టిట్యూడ్ టెస్ట్స్ అనమాట. మౌఖిక పరీక్షలు అంటే ఓరల్ టెస్ట్. మూల్యాంకనంలో రకాలు చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంపార్టెంట్. నిర్మాణాత్మక మూల్యాంకనం, సంకలన మూల్యాంకనం, లోప నిర్ధారణ మూల్యాంకనం, ప్రాయుక్తిక మూల్యాంకనం. ఓకే, ఈ గుర్తుపెట్టుకోండి. ఇది ఒకసారి గ్రేడ్స్ 91 to 100 వస్తే A+, 71 to 90 అంటే A, 51 to 70 B+, 41 to 50 B, 0 to 40 మధ్యలో వస్తే సి. ఓకే, ఇక్కడికి వచ్చి ఇవన్నీ మనకు తెలిసినవి.
ఇక్కడ చూడండి ఒక బిట్ ఉంది. 1986 జాతీయ పాలసీ పరీక్షలో గ్రేడింగ్ విధానం తీసుకొచ్చింది. కృత్యాధార అభ్యసనం అంటే తరగతిలో కృత్యాల ఆధారంగా జరిగే అభ్యసనం కృత్యాధార అభ్యాసం. నెక్స్ట్, విద్యార్థి చేసే ప్రతి కృత్యాన్ని ఒక రికార్డు రూపంలో అన్ని వివరంగా రాసి దాన్ని మాపనం చేయడాన్ని విద్యార్థి పోర్ట్ఫోలియో అంటారు. ఈ ఇంపార్టెంట్ అంటే ఒక రికార్డు రూపంలో అన్ని వివరంగా రాసి దాన్ని మాపనం చేయడానికి అనమాట. అభ్యసన వైకల్యం. అభ్యసన వైకల్యం అనే పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించింది శామ్యూల్ కిర్క్. నాడీ వ్యవస్థ పనితీరులోని లోపం వల్ల సూచించే పిల్లలను లక్షణాలను వివరిస్తూ అభ్యసన వైకల్యం అనే భావనను ఉపయోగించారు. గణిత సంబంధిత ప్రక్రియలో ఎక్కువ మాన్యతను ఉపయోగించారు అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ బిట్స్కి వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఈ బిట్స్ అయితే చేద్దాం, ట్రై చేద్దాం. నేను కొన్ని చూస్తాను. బోధన అభ్యాసం జరుగుతున్నప్పుడు జరిగే మూల్యాంకనం. బోధన అభ్యసనం అంటే క్లాస్ రూమ్లో జరిగేది, క్లాస్ రూమ్లో జరిగేది నిర్మాణాత్మక మూల్యాంకనం. నెక్స్ట్, పాఠ్యాంశ బోధన ధోరణి, బోధనా పద్ధతుల్ని, బోధనా వ్యూహాల్ని ఉపాధ్యాయుడు తనకు తానే అంచనా వేసే మూల్యాంకనం. తనకు తానే అంటే క్లాసులోనే మూల్యాంకనం చేస్తూ ఉంటాడు, అదే చెప్పుకున్నాం కదా. ఏంటది? నిర్మాణాత్మక మూల్యాంకనం. ఇంకా ఏం చేయాలి, పిల్లలకి ఎలా చెప్పాలని తనకు తానే బోధనా వ్యూహాల్ని తనకు తానే రచించుకుంటాడు. నెక్స్ట్, నిర్దిష్ట కోర్సు సిలబస్ పూర్తయిన తర్వాత విద్యార్థి సామర్థ్యాన్ని పూర్తిగా అంచనా వేసే మూల్యాంకనం. పూర్తయిన తర్వాత ఇక్కడ పూర్తిగా అంచనా వేసే, చూడండి ఇక్కడ సిలబస్ పూర్తయిన తర్వాత అన్నాడు, ఇక్కడ పూర్తిగా అంచనా వేసే మూల్యాంకనం సమగ్ర మూల్యాంకనం. ఇదైతేనేమో క్లాసులో జరుగుతున్నప్పుడు చేసే మూల్యాంకనం. ఓకే, పూర్వజ్ఞాన పరిశీలన ఉన్ముఖీకరణ పాఠ్యాంశంపై విద్యార్థి సంసిద్ధతను అంచనా వేసే మూల్యాంకనం. ఓకే, లోప నిర్ధారణ అంటే జరుగుతున్నప్పుడు పూర్వజ్ఞాన పరిశీలన చెప్తారు కదా ముందు, తనకెంత తెలుసు, అది విద్యార్థి అసలు సంసిద్ధంగా ఉన్నాడా లేదా అని అంచనా వేయడానికి చేసే మూల్యాంకనం అంటే లోప నిర్ధారణ. ఓకే, విద్యార్థులు రాసిన సమాధానాలకు ఇచ్చే సంఖ్యారూపక విలువ. సంఖ్యారూపక ఇందాక మనం చెప్పుకున్నాం, సంఖ్యారూపక విలువ ఏది? మాపనం. ఇందాక ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ అని చెప్పాను కదా, గుర్తుండి ఉంటుంది. మాపనం ద్వారా వచ్చిన సంఖ్యారూపక విలువలపై చేసే వ్యాఖ్యానమే మూల్యాంకనం. దీని మీద మాపనం ద్వారా వచ్చిన సంఖ్యారూపక విలువపై చేసే వ్యాఖ్యానమే మూల్యాంకనం అంటారు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ క్రింది వాటిలో సమాధానం సరఫరా చేసే ప్రశ్న. భారతదేశ రాజధాని ఏది? భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అవునా కాదా? ఈ క్రింది వారిలో ఆహార పంట ఏది? కిందిచ్చిన రెండు పట్టికల్లో ఉన్న ప్రవచనాలను జతపరచుము. ఏది ఆన్సర్? సమాధానం సరఫరా చేసే ప్రశ్న ఇది. డైరెక్ట్ క్వశ్చన్, భారతదేశ రాజధాని ఏది? 7. Okay, next ఫ్రెండ్స్, బయట నుంచి సౌండ్స్ వస్తున్నాయేమో, ఇది రోడ్డు పక్కన, కొంచెం చూడండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ కదా, అందుకనే నేనైతే చేస్తున్నాను. సౌండ్స్ ఏమైనా ఎక్కువగా వస్తే కొంచెం చూసుకోండి ఫ్రెండ్స్. ఈ క్రింది వాటిలో ఏ ప్రశ్నలో ఆత్మాశ్రయత భావన తగ్గి వస్త్రాశ్రయత భావన ఎక్కువగా ఉంటుంది? పేదరికానికి గల కారణాలు వ్రాయము. ప్రభుత్వ పథకాలు సక్రమంగా అమలుపరచడానికి సూచనలు ఇవ్వము. భారతదేశ సరిహద్దులు రాయము. తూర్పు కనుమలకు పశ్చిమ కనుమలకు మధ్య వ్యత్యాసాలు. ఇవన్నీ అవగాహనకు సంబంధించిన కారణాలు రాయటం, సూచనలు ఇవ్వటం, ఆత్మాశ్రయత భావన అనేది ఉండదు ఇక్కడ. కానీ దీనికి మాత్రం దీనికి ఏం అక్కర్లేదు. భారతదేశ సరిహద్దులు అంటే డైరెక్ట్గా అడిగే క్వశ్చన్ అనమాట. కాబట్టి భారతదేశ సరిహద్దులు రాయము అనేది క్వశ్చన్. విద్యార్థుల్లో జాతీయ సమైక్యత భావాలు కలిగించాలనే లక్ష్యంతో ఉపాధ్యాయుడు బోధించి అవే లక్ష్యాలను ఆ విద్యార్థిలో సాధించడంతో ఆ నికష గల లక్షణం. ఏ లక్షణం ఉంటుంది? సమైక్యత భావాలు కల్పించాలనే లక్ష్యంతో ఉపాధ్యాయుడు బోధించి అవే లక్ష్యాలను ఆ విద్యార్థులు సాధించాలి. సప్రమాణత. సప్రమాణత. రాము, రమేష్, రంగా అనే ముగ్గురు విద్యార్థులు ఒక ప్రశ్న పత్రానికి వేరువేరు సమయాల్లో ఒకే రకమైన సమాధానాలు రాస్తే, విశ్వసనీయత ఉన్నట్టు అనమాట. ముగ్గురు కూడా ఒకే ప్రశ్న పత్రానికి వేరువేరు సమయాల్లో రాసిన ఒకే రకమైన సమాధానాలు రాస్తే ఆ నికషకు లక్షణం విశ్వసనీయత. శ్రీను, సురేష్, శర్మ అనే ముగ్గురు ఉపాధ్యాయులు వేరువేరు సమయాల్లో, ఇక్కడ ఉపాధ్యాయులు వేరువేరు సమయాల్లో ఒకే ప్రశ్న పత్రాన్ని దిద్దించో ఫలితం ఒకే రకమైన ఫలితం వస్తే దాన్ని ఏమంటారు? వస్త్రాశ్రయత అంటారు. వస్త్రాశ్రయత. నెక్స్ట్, 6వ తరగతిలో 40 మంది పిల్లలు ఉన్నారు. SA2 పరీక్షలో A1 A+ grade నలుగురికి, ఏ గ్రేడు ఆరుగురికి, B+ grade 10 మందికి, బి గ్రేడు 12 మందికి, మిగతా గ్రేడ్లు మిగతా పిల్లలకు వచ్చినచో ఆ నికషకున్న లక్షణం విచక్షణాత్మకత. వేరువేరు మంది పిల్లలకు వచ్చినాయి, వేరు వేరు వచ్చినాయి కదా, ఒకే రకమైన గ్రేడ్లు రాలేదు కాబట్టి విచక్షణ ఉన్నట్టు. నెక్స్ట్, లఘు పరీక్షను ఎన్ని మార్కులు నిర్వహిస్తారు చెప్పండి ఫ్రెండ్స్, ఆలోచించండి. లఘు పరీక్ష ఇప్పుడు జరుగుతుంది కదా, FA1 అలా జరుగుతున్నాయి కదా, ఇప్పుడు జరుగుతున్న 20 మార్క్స్కి. సాధనా నికష ఏది? GATBనా, కాలిఫోర్నియా టెస్టా, అయోవా టెస్టా, పైవన్నీనా? ఇవన్నీ సాధనా నికషలే ఫ్రెండ్స్. విద్యార్థులు చేసే కృత్యాలు, కార్యక్రమాలు క్రమ పద్ధతిలో అమర్చి సూచించేవి.
ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం మనం కృత్యాలు కార్యక్రమాలు క్రమ పద్ధతులు అమర్చేవి పోర్ట్ఫోలియోలు. ఇందాక ఇక్కడ వచ్చింది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ పోర్ట్ఫోలియో ఇక్కడ చూసాము, ఇక్కడ జస్ట్ సరే చూసాము. ఓకే, ఇదిగోండి ఇక్కడ ఉందో చూసారా. నెక్స్ట్ 16th bit, అభ్యసన వైకల్యం గల పిల్లలను మూల్యాంకనం చేసే పద్ధతులు ఏ పద్ధతులు? లిప్ రీడింగ్, అభ్యసన వైకల్యం లిప్ రీడింగ్. నెక్స్ట్ కర్జ్నైల్ చదివే యంత్రం, స్నెల్లెన్ చార్ట్, పైవన్నీ అన్నాడు. ఇవన్నీ కూడా అభ్యసన వైకల్యం కలిగిన పిల్లలకి యూస్ చేస్తారు కాబట్టి పైవన్నీ కరెక్ట్. సిసిఈ గ్రేడింగ్ సూచించిన నివేదిక NPE 1986 CCE grading. సంగ్రహణాత్మక మూల్యాంకనంలో విషయ అవగాహనకి ఎంత శాతం వెయిటేజ్ ఇచ్చారు? ఇందాక వెయిటేజ్లో చూసాం, ఎంత శాతం వెయిటేజ్? 40% ఇచ్చారు సంగ్రహణాత్మక మూల్యాంకనం. సంగ్రహణాత్మక మూల్యాంకనంకు సంబంధించి సరికాని అంశం ఏది? ఉపాధ్యాయులు సొంతంగా ప్రశ్నపత్రం తయారు చేస్తారు, ఇది సరైంది. విద్యా ప్రమాణాల వారీగా ప్రశ్నపత్రం ఉంటుంది, కరెక్టే. ప్రాజెక్టు పనులు సంగ్రహణాత్మక మూల్యాంకనంలో ఇవ్వాలి, ఇది మాత్రం రాంగ్. సరికాని అంశం అన్నాడు కదా, ఇది రాంగ్ ఫ్రెండ్స్. ప్రతి విషయంలోనూ భారత పట్టికలు ఉంటాయి, కానీ ఈ సంగ్రహణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్ట్ పనులు అనేవి ఉండవు. నెక్స్ట్ సంగ్రహణాత్మక మూల్యాంకనంలో సమాచార నైపుణ్యానికి ఎంత శాతం ఉండాలి? వెయిటేజ్ ఎంత శాతం ఉండాలి? 23, 15%. ఇందాక బిట్లో చూసుకున్నాం, సంగ్రహాత్మక మూల్యాంకనంలో సమాచార నైపుణ్యాలకి ఎంత శాతం ఉండాలంటే వెయిటేజ్ 15%. ఇక్కడ ఇచ్చాడు కదా ఫ్రెండ్స్, చూద్దాం. సంగ్రహణ పఠ నైపుణ్యానికి 15%, పఠ నైపుణ్యానికి. విషయ అవగాహనకు వచ్చింది, బిట్ వచ్చింది. ప్రశంస సున్నితత్వం, సమాచార నైపుణ్యం 15, సమకాలీన అంశాలకేమో 10%. Right. Next 5 point scale ప్రకారం సంగ్రహణాత్మక మూల్యాంకనంలో ఒక విద్యార్థికి 100 మార్క్స్కి 70 మార్క్స్ వచ్చాయి, 70 మార్క్స్ వచ్చాయి. అయితే మన గ్రేడ్, మనం ఏ గ్రేడ్ ఇస్తాం చెప్పండి? A grade. A grade ఇక్కడ ఇచ్చాడు కదా గ్రేడ్స్ చూడండి, ఏ గ్రేడ్ 71 to 90 అంటే ఏ గ్రేడ్. సో ఇక్కడ మనం ఏ గ్రేడ్ ఇద్దాం, ఏ ప్లస్ కాదు. నెక్స్ట్ ఫార్మేటివ్ మదింపులో లేని అంశం, ఫార్మేటివ్ మదింపులో లేని అంశం. నెక్స్ట్ పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందన, పిల్లల వ్రాతపరమైన అంశాలు, పఠ నైపుణ్యాలు, లఘు పరీక్షలు. ఎఫ్ఏలో ఫార్మేటివ్ మదింపులో ఉండవంట. ఏమి ఉండవు? భాగస్వామ్యం ఉండవు, ప్రతిస్పందన ఉండదు, వ్రాతపరమైన అంశాలు ఉంటాయి, పఠ నైపుణ్యాలు ఉండవు. అంత ఫార్మేటివ్ అసెస్మెంట్ కాబట్టి పఠ నైపుణ్యాలు ఉండవు. ఓకే, అంటే 22(3). క్రింది ఏ అంశాల ప్రకారం ప్రాజెక్ట్ నిర్వహించాలి? ఏ అంశాల ప్రకారం నిర్వహించాలి? 23(1) ఇంటర్వ్యూ, పుస్తక పఠనం, సమాచార సేకరణ, పరిశీలన, ప్రయోగాల అన్వేషణ, క్షేత్ర పర్యటన. ఇంటర్వ్యూ, పుస్తక పఠనం ఉండాలి. ప్రాజెక్టు నిర్వహించాలంటే పఠనం ఉండాలి. అసలు ఏం చేస్తున్నాం, ఏం నేర్చుకున్నాం, ఏం చేద్దాం అనే పుస్తక పఠనం ఉండాలి. సమాచారం సేకరించుకోవాలి. సేకరించుకుని మన ప్రాజెక్టుకి సంబంధించిన అన్నీ పరిశీలించాలి. ప్రయోగాలు అన్వేషణ చేయాలి. క్షేత్ర పర్యటన చేయాలి. ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ పద్ధతిలో ఉంటాయి కాబట్టి పైవన్నీ ఆన్సర్. విద్యార్థులను పరిశీలించడానికి ఉపయోగించే సాధనాలు ఏ సాధనాలు? రేటింగ్ స్కేలా, ఎనక్టోడల్ స్కేలా, సాంఘిక మిత, చెక్ లిస్టా, పైవన్నీనా? చెప్పండి ఫ్రెండ్స్, ఆలోచించండి. పైవన్నీ, ఇవన్నీ రేటింగ్ స్కేలు, సాంఘిక మితి, చెక్ లిస్ట్ ఇవన్నీ స్టూడెంట్స్ని పరిశీలించడానికి ఉపయోగిస్తారు కాబట్టి ఫోర్త్ వన్ ఆన్సర్. నెక్స్ట్, విద్యార్థుల్లో ఏ లక్షణాలు ఉన్నాయో తెలిపేది చెక్ లిస్ట్. లక్షణాలు గుర్తుపెట్టుకోండి. ఏ లక్షణాలు ఉన్నాయో తెలిపేది రేటింగ్ స్కేలు, ఎలక్ట్రోడల్ స్కేలు, సాంఘిక మితి. చెప్పండి ఫ్రెండ్స్. చెక్ లిస్ట్ నేను ఇది ఒకసారి మీకు తెలిస్తే చూడండి ఫ్రెండ్స్. నేనైతే రేటింగ్ స్కేల్ అనుకుంటున్నాను, ఎక్కడో చదివినట్టు గుర్తు. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఒక తరగతిలో రాము అనే విద్యార్థి ఎస్పి బాలు స్థాయిలో పాటలు బాగా పాడుతున్నాడు అనే లక్షణాలు తెలిపేది రేటింగ్ స్కేల్. మరి ఇక్కడ విద్యార్థుల లక్షణాలు రేటింగ్ స్కేల్ అనుకుంటున్నాను, మరి ఇక్కడ చెక్ లిస్ట్ అని ఇచ్చారు, చూద్దాం. ఇదైతే 26th rating scale. రాజు అనే విద్యార్థి తరగతుల్లో, కుటుంబంలో, సమూహంలో చాలా క్రియాశీలకంగా ఉండటానికి అంచనా వేసేది. ఇది అంచనా వేసేది రికార్డు, ఎలక్ట్రోడల్ రికార్డు. ఒక సాధన ద్వారా విద్యార్థులు ఇతరులతో చేసే స్నేహాన్ని పరిశీలించవచ్చు. ఇతరులతో, ఇక్కడ బయట ప్రపంచంతో ఇతరులతో చేసే స్నేహం సాంఘిక మితి. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, సాంఘిక మితి. విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించామో తెలుసుకునే మూల్యాంకనం. ఇది చెప్పింది నేను ఇందాక చెప్పేటప్పుడు నిర్వచనం ఒకటే ఇచ్చాడు రాల్ఫ్ టైలర్.
లక్ష్యాలు ఏ మేరకు సాధించడం జరిగింది, తరగతిలో సమకూర్చిన అభ్యసన అనుభవాలు ఎలా ఉన్నాయి, విద్యా గమ్యాలు ఏ స్థాయిలో సాధించారు అనే వాటిని నిర్ధారించేదే మూల్యాంకనం. ఇది NCERT ఇచ్చిందనమాట. చూసారా ఫ్రెండ్స్, నేనైతే అంటే టైం మనకి ఎగ్జామ్ డేట్ దగ్గర పడుతుంది కాబట్టి బిట్స్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా ఇంపార్టెంట్ బుక్స్, నేను అకాడమీ బుక్స్ అన్నీ గ్యాదర్ చేశాను. మీకు ఏమన్నా బిట్స్ కావాలనుకుంటే నాకు కమెంట్ చేసి చెప్పండి, దాని నుంచి నేనైతే బిట్స్ రెడీ చేస్తాను. ఇంటర్మీడియట్ బుక్స్ కూడా ఉన్నాయి, సోషల్ సంబంధించింది. నాకు కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీరు టైం వేస్ట్ చేసుకోకుండా మీకు ఎలా అర్థమవుతుంది అనుకుంటే అలాగా చదివి బిట్స్ ప్రిపేర్ చేసుకొని బాగా చదవండి. ఏదన్నా సబ్జెక్ట్ కావాల్సిన డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమంది నేర్చుకుంటానికి అవకాశం ఉంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.